భర్తకు ఆహారం వండరు కొంతమంది, సేవ అని పరిచర్య అండి. ఏం తింటాడు? గడ్డి తింటాడా? ఏం తింటాడు? పరిచర్య అండి. పెట్టాలి, వండి పెట్టురా పోనీ, మంచివాడైతే వేసుకొని తింటాడు. నా సంగతి నేను చెబుతున్నా, ఉన్న మాట చెబుతున్నా. ఆకలైంది నాకు, ఆమె వచ్చి అన్నం పెట్టాలా, నా భార్య అన్నం పెట్టాలా, లేకపోతే మహా చిరాకు నాకు. మరి నేను నా భార్య చేత ఆహారం తినాలనే ఆలోచన నాకున్నప్పుడు నా ఆత్మీయ బిడ్డలకు కూడా ఉంటుందిగా. ఆత్మీయ కుమార్తెలు, కుమారులు, మరి వాళ్ళకు కూడా అలాంటి ఫీలింగ్ ఉంటుంది. నేను ఆలోచించగలుగుతా. వాళ్ళకి అన్నాలు పెట్టకండి, రాండి ఎడకొచ్చి మీరు ఎడ చేయండి అనేది న్యాయం ఎట్టవుతుంది? లాగి తంతాడు దేవుడు. ఎరా నీకేమో నీ భార్య వడ్డించాలా? పరిచారకులు విశ్వాసులేమో వాళ్ళ భర్తలు వదిలిపెట్టి వచ్చి పరిచర్య చేయాలా? పళ్ళు రాలుతాయి వెధవ అంటాడు. ఎవరికైనా ఒకటే న్యాయం. దేవునికి స్తోత్రం. చెప్పగట్టిగా హల్లెలూయా.